నా నార ఇలా ఉండే ఉండడం జరిగింది. ఉన్న తర్వాత ఆర్గానిక్ మందు కొట్టడం వలన ఇలా ఉన్న చేను చేనల్లో ఇలా కావడానికి మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత ఆర్గానిక్ మందు వాడడం తర్వాత ఇలా మారిపోయింది. ఇట్లు చేనల్లో వ్యాపిస్తుండే వ్యాపిస్తుంటే అలాగే ఆగిపోయి మరి ఇది కూడా కవర్ అయ్యింది. ఆర్గానిక్ వాడడం వలన నార కూడా మేతగా రావడం జరిగినది. నార ఆర్గానిక్ వాడడం వలన చాలా ఉపయోగం ఉంది. దీన్ని వాడు వాడుకోవడం చాలా మంచిది అని అనుకుంటున్నాను నేను. ఆర్గానిక్ వాడడం వలన చాలా ఉపయోగం ఉంది. నార అంతా కౌచిపోవడం, ఎర్ర తెగులు రావడం అట్లా కావడం జరిగింది. అడుగుతాను అడుగుతాను చూపించడం జరగడం వలన నేను ఆర్గానిక్ మందు వాడిన వాడిన తర్వాత రిజల్టు ఇలాగ వచ్చింది. లేకుంటే అంత మొదటిసారి వీడియో చూపించినాగా అలా మొదలు పెట్టడం జరిగింది. జరిగిన తర్వాత మరి తర్వాత మందు వాడడం వలన ఒక్కసారికే ఇలా జర ఇలా ఇలా నీట్గా రావడం జరిగినది. చాలా ఉపయోగం ఉంది ఆర్గనైజర్ వలన.